హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము today rets అంటే ఈరోజు రేట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ఖమ్మం మార్కెట్లో మిరప ధర చూసుకున్నట్లయితే చాలా వరకు తగ్గుతూ వస్తున్నాయి. Day by day, day by day decrease అయితే అవుతూ ఉన్నాయి రేట్స్ అనేటివి. ఈరోజు చూసుకున్నట్లయితే జెండా పాట కూడా మనకు చాలా వరకు తగ్గిందనమాట. 14,500 నుంచి 600 రూపాయలు అయితే తీసుకుంటా ఉన్నారు. అంటే టాప్ క్వాలిటీ, మోస్ట్ క్వాలిటీ 14,000 నుంచి 14,500, 600, 700 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. చాలా వరకు రేట్స్ అయితే మిరప రేట్స్ అయితే తగ్గుతూ ఉన్నాయి. ఇక మనకు కొద్దిగా డాగ్స్ ఉన్నాయి, క్వాలిటీ లేని అయితే మనకు 10,000 నుంచి 11,000, 12,000 ఇట్లా తీసుకుంటా ఉన్నారనమాట. సో చాలా వరకు మిరప రేట్స్ అయితే తగ్గుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అయితే మిరప రేట్స్ అయితే చాలా వరకు డౌన్ అయి నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇక మనము చూసుకున్నట్లయితే కందుల రేట్లు కనుక చూసుకున్నట్లయితే, కంది రేట్లు చూసుకున్నట్లయితే మనకు 7,000 లోపే నడుస్తూ ఉన్నాయి. కొన్ని మార్కెట్లో మాత్రం 7,300, 400, 500 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. సో మొన్నటితో పోల్చుకుంటే ఈరోజు అంటే యథావిధిగా 7,000 నుంచి 7,500 వరకు క్వాలిటీని బట్టి, మాయిశ్చర్ని బట్టి అయితే తీసుకుంటారనమాట. కంది కూడా ఇట్లనే రేట్స్ అయితే నడుస్తూ ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు cotton rets చూసుకున్నట్లయితే కాటన్ రేట్స్లలో కూడా ఎలాంటి మార్పు అయితే లేదు. 7,000 నుంచి 7,300 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. అంటే వివిధ మార్కెట్లలో చెప్తా ఉన్నాను అనమాట. అంటే ముఖ్యంగా మనము క్వాలిటీ అంటే మంచి క్వాలిటీ అంటే 7,000 మీద పోతుంది, లేదంటే మనకు 6,700, 800 నుంచి స్టార్ట్ అయితే అవుతూ ఉందన్నమాట. ఇప్పుడు పరిగిపత్తి లాంటిది అయితే మనకు 6,000 లోపే తీసుకుంటా ఉన్నారనమాట. సో చాలా వరకు కాటన్ కూడా పెరగది, ఇక అయిపోయింది అనమాట. cotton rets కూడా ఎందుకు పెరగది అంటే ఆల్రెడీ మనకు ఇతర దేశాల నుంచి ఆల్రెడీ ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నారు కాబట్టి ఇక్కడ రేట్స్ హెవీగా అయితే పెరిగే అవకాశం అయితే లేనే లేదనమాట. ఓన్లీ పెరిగితే కూడా 100, 200 లోపే అనమాట. సో సీసీఐ రేట్ అయితే మనకు 7,400, 500 అయితే పోతూ ఉంది. సీసీఐకి చాలామంది అమ్ముకుంటా ఉన్నారు. సో వేరే ఆప్షన్ అయితే లేదు. ఎందుకు పెరగదు అంటే ఆల్రెడీ మనకు వేరే దేశాల నుంచి మన ఇండియాకు బేల్స్ అయితే వస్తూ ఉన్నాయి. అయితే 2022-23లో ఎందుకు రేట్స్ పెరిగినాయంటే అప్పుడు లాక్డౌన్ ఉండే, ఇతర దేశాల నుంచి కాటన్ మన దేశానికి దిగుమతి చేయలేకపోయింది కాబట్టి అప్పుడు మన దేశంలో ఉన్న కాటనే వాడుకోవాలి కాబట్టి ఇక్కడ ఏదైతే ఉన్న కాటన్కి డిమాండ్ ఏర్పడి అప్పుడు రేట్స్ పెరిగినాయి. కానీ ఈ సంవత్సరం అయితే ఆల్రెడీ ఇతర దేశాల కాటన్ అనేది చాలా తక్కువ రేటుకు వస్తూ ఉంది కాబట్టి అక్కడి నుంచి మన ఇండియన్ వ్యాపారులు అయితే దిగుమతి చేసుకుంటా ఉన్నారు కాబట్టి రేట్స్ అయితే పెరిగే అవకాశం చాలా వరకు తగ్గిపోయిందనమాట. సో ఇదొకటే అనమాట. కాబట్టి దీన్ని అయితే గమనించాలి. రేట్స్ ఎప్పుడు పెరుగుతాయంటే ఇతర దేశాల్లో కూడా పంట పండని స్థితిలో మాత్రం మన దేశంలో పత్తి రేట్స్ అయితే పెరుగుతాయి. ఇది ఒకటైతే గమనించండి. అంటే ఏదో ఒక కారణం అంటే వర్షాలు అధికంగా పడడం, వర్షాలు పడలేకపోవడము, సో అట్లాంటి రీజన్స్ ఉన్నప్పుడు ఇతర దేశాలలో కూడా పత్తి పండనప్పుడు మన దేశంలో ఉన్న పత్తి పంటకి డిమాండ్ ఏర్పడి రేట్స్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఇతర దేశాల నుంచి తక్కువ రేట్స్కి వస్తూ ఉన్నది కాబట్టి అక్కడ నుంచే వాళ్ళైతే ఇంపోర్ట్ అయితే చేసుకుంటున్నారు కాబట్టి రేట్స్ అయితే 7,000 లోపు, 7,000 మీద నడుస్తూ ఉన్నాయన్నమాట. సో ఇదైతే ఇట్లా అయితే ఉందన్నమాట. సో ఇలాంటి వీడియోలు నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఒక్క లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. Thank you.